అవనోకి ఇప్పుడున్నట్టయితే నీ బిడ్డ అన్న పాలన చేసి నీ బిడ్డ నా బిడ్డ మనవరాలను ఎత్తుకుందురావే. నా బిడ్డ బిడ్డ మీ చేతి కంగి బాకిలికి రాదు. ఆ సచ్చిన తల్లి సరకముట్టరి నువ్వు వేసుకుంటే మాకు కొంటదా బాబా చేసుకోవాలి హంగ పెట్టి
అందాలకే సుందరంగివే ఎల్లమ్మ, మా ఊరాల ఎల్లమ్మ. అందాలకే సుందరంగివే ఎల్లమ్మ, మా ఊరాల ఎల్లమ్మ.
స్వామి పంచముఖుల మీద పట్నం మీద మల్లన్న స్వామిని పెట్టినాక మీద బంతిపూల తొట్లే. ఆ బంతిపూల తొట్టె ఎందుకు వేస్తారంటే ఆ బంతిపూల తొట్టె మల్లన్న స్వామి కట్టిన వారికి ఆ తొట్టె మాకు తొట్టె మల్లన్న స్వామికి తొట్టె కడితే మాకు తొట్టె తొట్లే ఊగాలి, ఇంటి లోపల ఉయ్యాలలు ఊగాలి. చిన్నపిల్లలు సంతానం లేని వారికి సంతానం అవుతుంది. కొడుకులు కోరుకున్న వాళ్ళకు కొడుకుని ఇస్తాడు మల్లన్న, అడిగిన వాళ్ళకు ఆడబిడ్డలను ఇస్తాడు. ఆ భగవంతుని ప పరమాత్ముని కృప, ఆ మల్లికార్జున స్వామి కృప మల్లన్న స్వామిని కొలిసిన వారికి కొడుకులు బిడ్డలు కోటొక్క సంపతి అన్ని రకాల భోగభాగ్యాలు ఇస్తారు. కాబట్టి ఆ మల్లన్న స్వామికి కొలిసిన వారికి అంతా మంచి జరుగుతుంది. ఆ పూజ చేసడానికి డమరుకం జగ్గు ఊపుకుంటా శివ.